Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పద్దెనిమిది గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత త్రయోదశి తిథి వచ్చింది. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. అంటే రోజంతా జ్యేష్ఠ నక్షత్రం ఉంది. గురువారం జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా వాటన్నిటినీ విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. కార్యలాభం కలుగుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సాంఘిక వ్యవహారాలు నిర్వహించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి పన్నెండు రాశుల వాళ్ళు ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ఆ నిర్ణయం విజయవంతం అవుతుంది. లేకపోతే ప్రతికూల పరిస్థితులు కలిగింపజేస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి చెవులు గుట్టించడం కార్యక్రమానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు వేయటానికి జ్యేష్ఠ నక్షత్రం మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు నిర్వహించడానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి మన వైపు న్యాయం ఉంటే ఎదుటి వాళ్ళతో తగాదా పడుతూ ఉంటాం. అలా మన వైపు న్యాయం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళతో తగాదా పడి విజయం సాధించడానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. జ్యోతిష్కులను కలుసుకొని జాతక ఫలితాలు తెలుసుకోవటానికి కూడా ఈ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి మనం మంచి కోసం చెడు చేయాల్సి వస్తుంది. మంచి జరగాలంటే చెడు చేయాల్సి వస్తుంది. మంచి కోసం చెడైనా సరే చేసి విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వృత్తిలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్ట లభించే యోగం మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా సమస్యలు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ భంగములు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగం పోకుండా సహచరులతో, పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఊహించిన దానికంటే, అవసరానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. కాబట్టి డబ్బు ఖర్చును నియంత్రణలో ఉంచుకోవటం ఈరోజు వృషభ రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా మిథున్ రాశి వాళ్ళకి అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు స్త్రీ సౌఖ్యం ఉంటుంది. స్త్రీల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా శాంతి, సంతోషము లభిస్తాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కర్కాటక రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు దాయాదులతో సఖ్యతలు పెరుగుతాయి. సోదరులతో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా అనుకూలతే కలుగుతుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా సింహరాశి వాళ్ళు చక్కటి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు మనస్సు చంచలంగా ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. శరీరానికి కొద్దిగా బద్ధకం చోటు చేసుకుంటూ ఉంటుంది. ఆ బద్ధకాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. మనోవిచారం ఉంటుంది. మనోవిచారాన్ని తొలగింపజేసుకున్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో సఖ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. సోదరీమణులతో కూడా సఖ్యత పెరుగుతుంది. అంటే సోదర సోదరీమణులతో ఉన్న విభేదాలు తొలగిపోయి వాళ్ళతో సానుకూల వాతావరణం పెరుగుతుంది. స్థిరాస్తి పంపకాల వ్యవహారాల్లో కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. స్థిరాస్తి పంపకాల విషయాల్లో కూడా తులారాశి వాళ్ళకి చాలా చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు స్థానచలనం అనేటటువంటిది కనిపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు స్థిరత్వం లేకుండా ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే చంచలమైనటువంటి మనస్సు వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటుంది. ఆ చంచలమైన మనస్సును స్థిరంగా ఉంచుకొని నిర్ణయాలు తీసుకుంటే అన్ని పనుల్లో విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కొద్దిగా విఘ్నాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో విఘ్ననాయకుడైన గణపతిని స్మరించుకుని ముందడుగు వేయటం ద్వారా ఆ విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే కొన్ని వ్యవహారాల్లో ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభాలు సమానంగా ఉంటాయి. ఎంత శుభం ఉంటుందో అంత అశుభం కూడా ఉంటుంది. అశుభం కలిగినప్పుడు దిగులు పడకుండా, శుభం వచ్చినప్పుడు పొంగిపోకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ముందడుగు వేసినట్లయితే ఈరోజు చాలా వరకు అన్ని వ్యవహారాల్లో విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అభివృద్ధి పథకాలు ఏర్పాటు చేసుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. జీవితంలో మంచి డెవలప్మెంట్ కోసం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల్లో మంచి విజయాలను కూడా అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా ఉన్నత స్థానం లభించే సూచనలు ఉన్నాయి. అంటే ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్ లభించడం, మీ క్యాడర్ పెరగటం, ఇలా ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయిలో మీరు నిలబడటానికి ఈరోజు మీనరాశి వాళ్ళకి బలం చాలా బాగుంది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత వామన ద్వాదశి. వామన ద్వాదశి సందర్భంగా ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటకు వెళితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళ్ళండి. అనుకున్న పనులు అనుకున్నట్లు పన్నెండు రాసుల వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.